ఇక మీనరాశి వారి కూడా విశేషానికి వద్దాము. మీనరాశి వారి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ వారంలో మీనరాశి వారికి గురుబలము, శని రెండు గ్రహాలు కూడా మంచి అత్యుత్తమ స్థానాల్లో ఉన్నాయి. వీరికి ఏలినాటి శని ప్రభావం అయినా కూడా శని ప్రభావం తగ్గుముఖం పట్టింది. ఆ తగ్గుముఖం వలన కూడా వీరికి కొన్ని కార్యక్రమాల్లో ముందంజగా వేస్తారు. ఈ సంవత్సరంలో ఈ వారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి ఈ మీనరాశి వారికి. అన్ని ఉద్యోగపరంగా కానీ మంచి అవకాశాలు, విద్యాపరంగా కానీ మంచి అవకాశాలు, పోటీ పరీక్షలు ఉత్తమ ఫలితాలు, ఇంటా బయట సమస్యలు తొలగిపోతాయి. ఇంకా రావలసిన ధన రాబడి కూడా వస్తుంది. వీరికి విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు పుణ్యక్షేత్ర దర్శనం, గురునామస్మరణ ఇలాంటి స్థానాల్లో పాల్గొంటారు. ధైర్యంతో కూడా కార్యక్రమాలు చేస్తారు. శని ప్రభావం కూడా శని అనుకూలత వలన ఈ మీనరాశి వారికి కూడా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. ప్రతి కార్యక్రమంలో కూడా వీరు ముందంజలో ఉంటారు. ధైర్యంగా సాహసంగా కూడా కార్యక్రమాల్లో కూడా మంచి చక్కటి ఫలితాలు పొంది మంచి విశేషమైన ఫలితాలు కూడా పొందుతుంటారు. ఈ మీనరాశి వారికి కూడా 5, 15, 25 ఈ సంఖ్యలు బాగా రాణిస్తాయి. వీరికి విశేషమైన వారాలు శుక్రవారము, శనివారము, సోమవారము ఈ వారాలలో కార్యక్రమాలు జరిపించండి. మీకు మంచి కూడా విజయం సిద్ధిస్తుంది. విజయ పేరు కూడా మోగిస్తారు. తరువాత వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు, తర్వాత నీలపు రంగు వస్త్రాలు ఇలాంటి వస్త్రాలు ధరించండి. వీటి వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి. ఓం సర్వే జన సుఖినో భవంతు.